ఇది దుర్మార్గంగా ఈ రాష్ట్రంలో చట్టం లేనట్టు, ఇక్కడ మేమేం చెప్తే గదే నడుస్తుంది అనేటువంటి పద్ధతుల్లో మరి ఒక జీవనోపాధి చేసుకుంటున్నారు. పది మందికి ఉపా పాలు పోస్తున్నారు. స్వచ్ఛమైనటువంటి పాలు పిండి ఇక్కడ భూపాలపల్లి పట్టణంలో ఉండేటువంటి వాళ్ళు సరఫరా చేసుకుంటున్నారు. ఏదో వృత్తి చేసుకొని బతుకుతా ఉన్నారు యాదవులు. కానీ నిన్న మరి పోలీస్ అధికారులకు, మున్సిపాలిటీ అధికారులకు ఇంత విచ్చలవిడి అధికారం ఎక్కడి నుంచి ఉందో అర్థ- అర్థమైతలేదు. పోలీసులు కూడా ఏం చేయాలి? చట్టాన్ని కాపాడాలి. కానీ కొంతమంది వ్యక్తుల యొక్క మోచేయి నీళ్లు తాగినట్టుగా వ్యవహరించడం భూపాలపల్లిలో ఇది ఒకటి కాదు, చాలా జరుగుతూ ఉన్నాయి. నేను ఇప్పటికైనా పోలీసు ఎస్పీ గారు ఇక్కడ ఉన్నాడు. గతంలోనంటే ఉమ్మడి జిల్లాలో వరంగల్ నుండి తెలియకపోయేది కావచ్చు. ఆయనకు కూకటి వేల దూరంలో ఇంత దుర్మార్గం జరుగుతూ ఉంటే ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఏం చేస్తున్నాడని ప్రశ్నిస్తున్నా నేను. ఈరోజు ఈ ఇక్కడ ఉండేటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ వాళ్ళు చెప్తా ఉన్నారు, ఆయన ఎమ్మెల్యే కార్యకర్తగా పనిచేయాలంటే డ్రెస్ షీట్ చేసుకొని మరి ఆయన పనిచేస్తే బాగుంటుంది, ఒకవేళ డ్రెస్ వేసుకుంటే సీఐగా వ్యవహరించాలని చెప్తా ఉన్నారు. నేను సీఐ గారికి కూడా ఇదే ఈ సందర్భంగా ప్రజల తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నీకు ఇంకా చాలా కెరియర్ ఉంది, చాలా ఉద్యోగం చేసుకోవడానికి ఇంకా నీకు చాలా యంగ్స్టరు, ఇంకా ఉపాధి. ఇంత దుర్మార్గంగా ఒక పార్టీ ఎమ్మెల్యేకు అనుచరుడుగా పనిచేయడం చాలా బాధాకరం. ఎమ్మెల్యే ఏది చెప్తుంది, ఎవరిని పట్టుకరమ్మంటే వాడిని పట్టుకరమ్మంటు, ఎక్కడ అవసరం లేకుండా ఎ- ఎవరు ఇచ్చిన వీళ్ళకి అధికారం? ఇక్కడ ఇది ప్రైవేట్ ప్రాపర్టీ, రోడ్ వేసే అధికారం నీకు ఎవడిచ్చిండు? ఇక్కడ ఏమన్నా ఇండ్లు ఉన్నాయా? ఇక్కడ ఏమున్నది? స్కూల్కి సంబంధించినటువంటి దానికి ఆల్రెడీ ఎవరైతే ఈ భూమిని దానం ఇచ్చినటువంటి మొయినుద్దీన్ ఉన్నాడో ఆయన స్కూల్ ఇచ్చి పన్నెండు ఫీట్లు ఎంతో బాటిచ్చిండు. నువ్వు వేసుకుంటే అల్లేసుకో రోడ్డు. ఇదే ఇదెందుకు గులగొట్టాలి అంటే ఇక్కడ ఉండేటువంటి ప్రైవేట్ వ్యక్తులకు లాభం చేయడం కొరకు ఈ ఎకరం భూమికి సంబంధించిన దాంట్లో ఈ రోడ్డు వేస్తే వాళ్లకు డబ్బులు వస్తాయి. ఆ డబ్బులలో మరి ఎమ్మెల్యేకి వాటా ఉన్నదా, లేకపోతే ఆయన కార్యకర్తలకు వాటా ఉన్నదా, లేకపోతే పోలీస్ అధికారులకు ఉన్నదా, రెవెన్యూ అధికారులకు ఉన్నదా, లేకపోతే మున్సిపాలిటీ అధికారులకు ఉన్నదా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు అమాయకులైనటువంటి నోరు లేనటువంటి వ్యక్తులను ఇంత ఘోరంగా మరి.